హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ రెటినాల్. మన స్కిన్ కేర్ రొటీన్లో వాడే ఇంగ్రీడియంట్స్లో ఇది వన్ ఆఫ్ హీరో ఇంగ్రీడియంట్ అని అంటూ ఉంటారు. ఎందుకంటే ఈ రెటినాల్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. విటమిన్ ఏ నుండే డిరైవ్ చేయబడిందే ఈ retinol. Breakouts, acne, pores, fine lines, pigmentation, wrinkles, dullness ఇలాంటి స్కిన్ ఇష్యూస్ అన్నింటినీ కూడా అడ్రస్ చేసి రెడ్యూస్ చేస్తుంది. ఇంకా సెల్ టర్న్ ఓవర్ని ప్రమోట్ చేస్తుంది, డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది, కొలాజిన్ ప్రొడక్షన్ని బూస్ట్ చేస్తుంది, స్కిన్కి బ్రైట్నెస్ని, స్మూత్నెస్ని తీసుకొస్తుంది. ఇలా ఇన్ని బెనిఫిట్స్ ఉన్న రెటినాల్ ఎలా వాడాలో తెలియక కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ రావడంతో మధ్యలోనే ఆపేస్తున్నారు.
ఉంది.
అలా చేస్తున్న కామన్ మిస్టేక్స్ని తెలియజేయడమే ఈ వీడియో ఉద్దేశం. ఈ ఇంగ్రీడియంట్ ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుదండి. కాబట్టి మొదటగా ప్యాచ్ టెస్ట్ చేయాలి. అందులో పాజిటివ్ రిజల్ట్స్ వస్తేనే మన ఫేస్కి అప్లై చేయాలి. ప్యాచ్ టెస్ట్లో పాజిటివ్ వచ్చిన ఈ రెటినాల్ని ఒక్కసారిగా అప్లై చేయకూడదండి. మెల్లగా మన స్కిన్కి టాలరెన్స్ని బిల్డ్ చేయాల్సి ఉంటుంది. ఇది మనం నైట్ టైమ్సే వాడాల్సి ఉంటుంది. ఫస్ట్ వీక్లో టూ నైట్స్, సెకండ్ వీక్లో త్రీ నైట్స్, థర్డ్ వీక్లో ఫోర్ నైట్స్, ఫోర్త్ వీక్లో ఫైవ్ నైట్స్. ఇలా మనం రెటినాల్ యూసేజ్ని పెంచుకుంటూ వెళ్ళాలి. మన స్కిన్కి మెల్లగా అలవాటు చేయాలి.
లేదంటే
లేదంటే రెడ్నెస్, ఇరిటేషన్, స్కిన్ పీలింగ్ లాంటి ఇష్యూస్ తలెత్తి మధ్యలోనే ఆపేయాల్సి వస్తుంది. తరువాత retinol point two five percent నుంచి టూ పర్సెంట్ వరకు మనకి అందుబాటులో ఉంది.
తక్కువ కాన్సన్ట్రేషన్ ఉన్న రెటినాల్ని ఎంచుకొని వాడుకోవచ్చు. ప్రోడక్ట్ డీటెయిల్స్ జాగ్రత్తగా గమనిస్తే బిగినర్స్ ఫ్రెండ్లీ రెటినాల్ అని కూడా మనకి మెన్షన్ చేస్తుంటారు. అలాంటివి కూడా మనం చూస్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో కనిపిస్తున్న అన్ని రెటినాల్ సీరమ్స్ కూడా మంచి రివ్యూస్, రేటింగ్, బిగినర్స్ ఫ్రెండ్లీ రెటినాల్సే అండి. వీటిలోంచి కూడా మీరు నచ్చితే ఎంచుకోవచ్చు. రెటినాల్ యూసేజ్ వల్ల మన స్కిన్లో న్యూ స్కిన్ లేయర్స్ ఏర్పడుతూ ఉంటుంది. దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం మరియు రెటినాల్ వాడటం వల్ల మన స్కిన్ సెన్సిటివ్గా తయారవుతుంది. అలాగే మనం ఎండలోకి వెళ్ళినప్పుడు ఆ సన్ ఎక్స్పోజర్ తట్టుకోలేక రెడ్నెస్ లాంటి ఇష్యూస్ రావచ్చు. అందుకనే మనం ఖచ్చితంగా ఎస్పీఎఫ్ థర్టీ అంతకంటే ఎక్కువ ఉన్న సన్ స్క్రీన్ని అప్లై చేయాల్సి ఉంటుంది.
రెటినాల్కి alternative plant based retinol, phyto retinols అని కూడా మనకి అందుబాటులో ఉంది. ప్రెగ్నెంట్ లేడీస్కి ఇది సేఫ్ చాయిస్ అని చెప్పచ్చు. ఇంకా అహా బా విటమిన్ సి కాంబినేషన్లో రెటినాల్స్ కూడా మనకి మార్కెట్లో చాలానే అందుబాటులో ఉంది. మన స్కిన్ కన్సర్న్ బట్టి ఎంచుకోవచ్చు. రెటినాల్కి ఆల్టర్నేట్ హెర్బల్ ఇంగ్రీడియంట్ బకుచియోల్ కూడా మనకి అందుబాటులో ఉంది. దాన్ని కూడా మీరు కావాలంటే ట్రై చేయొచ్చు.
మరో ముఖ్యమైన విషయం అంటే వెంటనే అయితే ఇన్స్టెంట్ రిజల్ట్స్ అయితే ఇందులో మనకి కనిపించదండి. అట్లీస్ట్ వన్ మంత్ అయినా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. థర్టీ ప్లస్ తర్వాత మన స్కిన్ నైట్ కేర్ రొటీన్లో రెటినాల్ భాగం చేసుకోవడం ద్వారా సైన్ ఆఫ్ ఏజింగ్ని రెడ్యూస్ చేసుకుని అద్భుతమైన రిజల్ట్స్ పొందొచ్చు. సారీ అండి, వన్ వీక్గా నేను థ్రోట్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నాను. రెటినాల్కి సంబంధించిన ఈ డీటెయిల్స్ మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.